హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రొయ్యలు శుభ్రంగా కడుక్కొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఇలా పట్టించి ఒక అరగంట సేపు పక్కన పట్టి ఉంచాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా మనం పికిల్స్కి ఫ్రెష్గా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు పెట్టుకున్న రొయ్యల్ని ఇలా డైరెక్ట్గా వేపుకోవాలి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి. వేరుశనగ నూనె వేసాను. రొయ్యలు ఇలా వేగితే చాలండి, ఎందుకంటే కొంచెం గట్టిగా అయిపోతాయి వేగిన. ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది. ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగం, మెంతులు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు పెట్టేది టూ కేజీస్ ప్రాన్స్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారం హండ్రెడ్ గ్రామ్స్, ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేయాలి. రొయ్యలకు పట్టేలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం నిమ్మరసం యాడ్ చేసుకుందాం. బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకుంటున్నాం. బాగా కలుపుకొని సీసాలో స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ ఉంటుంది. ఇంతేనండి రొయ్యల పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.